హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే బట్టలు ఏమేమి కొనుక్కున్నాను ఏంటి అనేది ఈరోజు మీకు ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు దీపుకి సంక్రాంతికి ఎలాంటి బట్టలు కొన్నాం అనేది చూపిస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను అర్బాజ్కి వెళ్ళానని చెప్పాను కదా, అర్బాజ్లో తీసుకున్నాను. అలాగే ఐకాన్ డిజైనర్స్ ఉంటుంది కదా, నేను లాస్ట్ టైం కూడా ఒకటి వీడియో పెట్టాను, ఐకాన్ డిజైనర్స్లో ఇన్ని బట్టలు తీసుకున్నాము బాగుంది క్లాత్ అని చెప్పి. మళ్ళీ అక్కడ డైలీ వేర్కి తీసుకున్నాం అనమాట. నేనైతే పార్టీ వేర్ అఫీషియల్గా అయితే ఏం తీసుకోలేదు, నేను రోజు ఆఫీస్కి వేసుకుని వెళ్ళడానికే బట్టలు తీసుకున్నాను అనమాట. అవి ఏంటి, నాకెన్ని తీసుకున్నాం, దీపుకి ఎన్ని తీసుకున్నాం అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి ఐకాన్ డిజైనర్స్లో అయితే. అర్బాజ్లో అయితే నార్మల్గానే ఉన్నాయి అని అనిపించింది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే కొంచెం తక్కువ రేట్లు ఉన్నాయని అనిపించింది. అప్పట్లో కొత్తగా పెట్టారు, ఇప్పుడైతే రెగ్యులర్ అయిపోయింది కదా, అందుకని నార్మల్గానే పెట్టేశారు అనుకుంటా rates. So let's get started. First అయితే అర్బాజ్లో తీసుకున్న బట్టలు చూపిస్తానండి. ఇది రస్ట్ ఆరెంజ్, ఇప్పుడు చాలా ట్రెండింగ్ కలర్ కదా. ఇది దీపుక్ తీసుకున్నాం అనమాట. ఇదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను మిమ్మల్ని అడిగాను కూడా, గెస్ చేయండి మేము ఏం బట్టలు తీసుకున్నాము ఏంటి అనేది అని చెప్పాను కదా. అసలు ఇదైతే ఎంత బాగుందో చూడండి, చాలా బాగా అనిపించింది. 3/4 స్లీవ్స్ వచ్చాయి. దీనికి కూడా మనకి ఇలా వచ్చిందనమాట. దీన్ని ఏమంటారు, స్కాలప్ బార్డర్ వచ్చింది. అసలు ఎంత బాగుందంటే చాలా క్లాసీగా ఉంది కదా ఈ టాప్, నాకు చాలా బాగా నచ్చింది. కింద కూడా ఇలా ఇలా డిజైన్ వచ్చి కింద ఒక లేస్ వర్క్ లాగా ఇచ్చారనమాట. ఈ టాప్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీనికి బాటమ్, ఇది త్రీ పీస్ సెట్ అండి. Bottom same colour rayon cloth వచ్చింది. చున్నీ మీద కూడా ఇలా డిజైన్ వచ్చిందనమాట. ప్లస్ దీనికి ఇలాగా లేస్ వర్క్ వచ్చిందనమాట. కోర్షియల్ వర్క్ ఏదో అంటున్నారు కదా అలా. ఇదిగో ఇలాగా డిజైన్ అయితే వచ్చింది. ఇది కాటన్ మెటీరియల్ అనమాట. సో ఇది ఒక పెయిర్. ఇంకొకటి వచ్చి ఇది. అసలు ఇదైతే నాకు ఎంత బాగా నచ్చిందో, ఫాలింగ్ మెటీరియల్ అనమాట ఇది. నేను చెప్పాను కదా అక్కడ ఎక్కువ చిప్స్ వర్క్ అలా ఉంది అని చెప్పి. చిప్స్ వర్క్ ఉన్నా కానీ కొంచెం జాగ్రత్తగా ఉతుక్కుంటుందిలే అని చెప్పి ఇది తీసుకున్నాను. ఇందాక చూపించింది ఆరెంజ్ కలర్ వచ్చేసి స్లిట్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి అంబ్రెల్లా టైప్. అసలు ఎంత బాగుందో ఇది. ఫ్రాక్ మొత్తం ఇలాగ వర్క్ ఉందన్నమాట. ఇక్కడ స్లీవ్స్కి వచ్చేసి కొంచెం హెవీగా వర్క్ ఇచ్చారు. ఇది ఇలా ఇచ్చారనమాట. మన నెక్ పార్ట్ ఇలా ఇలా ఉంటుంది అనమాట. ఇది అంబ్రెల్లా ఫ్రాక్. మొత్తం టాప్ అంతా ఇలాగ వర్క్ ఉంటుంది అనమాట. వెనకాల లేదు, ఫ్రంట్ ఒక్కటే ఉంది. కానీ మెటీరియల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చెప్పాను కదా, స్లీవ్స్కి ఇలాగా డీటెయిలింగ్ ఇచ్చారనమాట. ఇక్కడ కూడా ఇలాగా బీడ్స్ వర్క్ ఇచ్చారు. ఎలా ఉంది? ఏ కలర్ నచ్చింది? ఈ రెండు నేను తన కోసము అఫీషియల్గా ఎప్పుడన్నా వేసుకోవడానికి ఉంటుంది అని చెప్పి తీసుకున్నాను. ప్యాంట్ వచ్చేసి సేమ్ కలర్ గ్రీన్, అలాగే చున్నీ ఇది మనకేమంటారు, షిఫాన్ చున్నీ లాగా ఇచ్చారనమాట. సో ఈ రెండు పీసెస్ అయితే తన కోసం తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఐకాన్ డిజైనర్స్లో తన కోసం ఏం తీసుకున్నానో చూపిస్తాను. తనకు కూడా చూపించలేదు పాపం ఇప్పటి వరకు నేను ఇవైతే. ఒక టాప్ వచ్చేసి ఇదండి. రోజు వేసుకోవడానికి ఉంటాయి కదా అని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి grey and white colour, ash colour అంటారు కదా అలాగా. జస్ట్ చాలా క్యాజువల్ టాప్. ఇదైతే కొంచెం తను చాలా పొడుగు ఉంటుంది అనమాట. కొంచెం పొడుగ్గా కూడా ఉంటుంది. White or grey colour legging వేసుకున్నా సరిపోతుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి 500 రూపీస్. బాగుంది. ఇది వచ్చేసి అక్కడ ఏమంటున్నారంటే షార్ట్ ఫ్రాక్స్ ఏదో అంటున్నారండి. ఇంకొకటి వచ్చేసి ఇది. అసలు ఇది మీరు నాకు తెలిసి ఐకాన్ డిజైనర్స్ వీడియోస్ చూడండి, మీకు ఈ టాప్ అందులో ఉంటుంది. ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి అజ్రక్ ప్రింట్ అనమాట. ఇది వచ్చేసి ఏ లైన్ కుర్తీ. ఇది వచ్చేసి 550 రూపీస్ పడింది. దీనికి కాలర్ నెక్ ఉంది, ముందర వచ్చేసి వీ నెక్ లాగా వచ్చిందనమాట. దీనికి బటన్స్ కూడా ఇచ్చారు. ఈ టాప్ వచ్చేసి ఏ లైన్ కుర్తీ డిజైన్ అనమాట. యాక్చువల్గా ఏ లైన్ అయితే ఫ్రంట్ ఇలా స్లిట్ ఉంటుంది కదా, యాక్చువల్గా నార్మల్ రెడీమేడ్స్కి అయితే కొంచెం పైనుంచి ఉంటుంది, వీళ్ళు కొంచెం కింద నుంచి ఇచ్చారనమాట. ఇది ఒకటి. ఇది కూడా బ్లాక్ అండ్ గ్రే కలర్ అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇది. ఇది కూడా ఏ లైన్ కుర్తీ అనమాట. ఇది కూడా తన కోసమే తీసుకున్నాను. కొంగల డిజైన్, కలంకారీ ప్రింట్, ఇది కొంగల డిజైన్ అనమాట. ఇది కూడా ఏ లైనే, జస్ట్ నార్మల్గా ఉంది. నెక్ డిజైన్ స్కాలప్ డిజైన్ లాగా ఇచ్చారు నెక్కి చూడండి. ఇది కూడా ఏ లైనే, ఫ్రంట్ కొంచెం స్లిట్ వచ్చింది. ఏ లైన్ అయితే 550, నార్మల్ టాప్స్ గౌన్స్ లాగా అయితే 500 అనమాట అక్కడ. ఇది XXL వరకు 500 అనమాట. ఇప్పుడు వచ్చేసి నాకు ఇవి నేను తీసుకున్నవన్నమాట. ఇది వచ్చేసి బ్లాక్ కలంకారీ ప్రింట్.
ఇది నాకు బేసిక్గా నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టము. ఇవి స్లీవ్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. పైన కొంచెం పఫ్, కింద హ్యాండ్స్ దగ్గర ఇంకా కొంచెం పఫ్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసి షార్ట్ ఫ్రాక్, కింద గౌన్ లాగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి దీన్ని ఏమంటారు, ఇక్కడ పార్టీషన్ ఉంటుంది అనమాట. ఇది చాలా సింపుల్ నెక్, స్క్వేర్ నెక్ లాగా ఉందన్నమాట. వేసుకొని చూపిస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. కాకపోతే దీనికి హ్యాండ్స్ అయితే భలే వచ్చినాయి. ఇది ఒక టాప్, ఇది కూడా 500. చెప్పాను కదా XXL వరకు 500. నాకు వాళ్ళ సైజు XXL సరిపోతుంది అనమాట. ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్ అండి. ఇది లోటస్ ప్రింట్, చాలా పాపులర్ కదా. ఇది కూడా షార్ట్ స్లీవ్స్, కాకపోతే ఇక్కడ బుట్ట చేతులు వచ్చినాయి అనమాట. నెక్ చాలా సింపుల్గా ఉంది, చాలా సింపుల్గా ఉంది. వేసుకొని చూపిస్తే మీకు తెలుస్తుంది. ఇది కూడా ఫ్రాక్ లాంటిదే అనమాట. గేరా అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇది కూడా 500 రూపీస్ అనమాట. ఇది వచ్చేసి నేను ఏ లైన్లో తీసుకున్నాను. ఇది blue colour, blue and white colour అనమాట. ఏ లైన్ ఇది. నెక్ చాలా సింపుల్గా ఉంది. స్లీవ్స్ 3/4 వచ్చాయి. ఇక్కడ బార్డర్ లాగా కూడా వచ్చింది చూడండి. కాకపోతే నా ఏ లైన్కి ముందర స్లిట్ లేదు. ఇది కూడా 550 రూపీస్ అనమాట. ఏ లైన్ అంతా 550. ఇలాంటి టాప్స్ వచ్చేసి 500 అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ, ఐకాన్ డిజైనర్స్. మీకు నచ్చినాయా నచ్చలేదా, నచ్చితే ఏది నచ్చింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకొకటి ఏంటంటే నేను అర్బాజ్లో తీసుకున్నాను సికింద్రాబాద్లో. Rust orange and green colour tops. ఆ టాప్స్ వచ్చేసి రెండు కలిపి 3000 అయినాయి అండి. గ్రీన్ కలర్ది కొంచెం కాస్ట్లీ, ఆరెంజ్ కలర్ది కొంచెం తక్కువ ప్రైస్ అనమాట. సో ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కూడా నచ్చినాయి మా బట్టలు అని అనుకుంటున్నాను. ఏ టాప్ నచ్చింది ఏంటి అనేది కూడా తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకొక వీడియోలో కలుస్తానండి. అంతవరకు బాయ్.